సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు మీరు ల్యాండ్ కొన్నదా పిత్రాజితమ్మ కొనుగోలే కొనుగోలు ల్యాండే ఈ ల్యాండ్లో బోర్ ఉందా ఉంది బోర్ ఉంది కరెంటు ఉందా కరెంటు ఉంది బోర్ ఎన్ని ఎన్నించి వాటర్ వస్తుంది రెండున్నర అంగుల రెండున్నర ఇంచు వాటర్ వస్తుంది ఈ ల్యాండ్ ఏ ఏజీల్లో వస్తుంది ప్రకాశం జిల్లా ఏ మండలం వస్తుంది ముల్లమూరు మండలం ఏ విలేజ్ కింద వస్తుంది పసుపు గొళ్ళు పసుపు గొళ్ళు దరిశ ఎన్ని కిలోమీటర్ ఎన్నించి

రోడ్డు గే అట వైపు వైపు రెండు వైపుల 25 అటు సగం ఇటు సగం ఉంది అటు సగం ఎంత మంది రైతులు ఉన్నారు ఐదుగురు రైతులు ఉన్నారు ఐదుగురు రైతులు ఉన్నారు పక్కా రిజిస్ట్రేషనా పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఈ ల్యాండ్ బ్యాంక్ లోన్ వస్తదా ఆ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ 8 లక్షల చెల్లరు జామ్ లక్షలు చెప్తున్నారు ఓకే థాంక్యూ సర్